అయితే దాని పక్కన పెట్టు. శ్రీమన్మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. కలం కలశారాధనం కరిష్యే. అంభపూర్ణ కలశమాదాయ కలశే గంధ పుష్పాక్షతై దళాంకృత్య.
ఊళ్ళో తెద్దాం.
నేను చెప్పింది ఏంటి? స్టీల్ అని చెప్పాను వాడికి.
పోన్లే, ఎవడు మనకు వచ్చాడు కానీ
ఉద్దరం లేదు మళ్ళీ.
ఇది వద్దనం అంట.
బాగుంది. మళ్ళీ ఏమండి అక్కర్లేదు కానీ.
మళ్ళీ ఏం మీరు
ఓం ఆకలసే సుధాపషే పవిత్రే ప్రహించతే ఉద్యేరగ్నేశ పచ్చతే ఆపో వాపకం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణావాపశవాపో నమాపమృతమాప. దాంట్లో వేసేనా తమలపాకు పైన బోర్లించండి. పెట్టమ్మ దాన్ని ఆడ పెట్టు. ఇగో దీంట్లో ఆకు తీసుకుంటారు రెండు జత.
తెచ్చాడు వద్దనే.
ఓం ఆకలసే సుధాపషే పవిత్రే ప్రహించతే బుద్ధ్యేర్ఘ్నేశ పచ్చతే. ఓం ఆపో వాపకం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణావాప పశవాప నమాపమృతమాప సమ్రాడాప స్వరాడాప చంద్రా విష్యాపో జ్యోతి విష్యాపజా విష్యాప స్వచ్ఛమాప సర్వాధిపదా భో భూర్భువస్సురా భగోం. గంగే చేపనే చేప కృష్ణా గోదా. తమలపాకు నీటిలో తిప్పండి అయ్యా. గంగే చేపనే చేప కృష్ణా గోదా సరస్వతే నర్మదే సింధు కావేరీ జలే సంస్కృతం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా గౌతమి భాగీరథీ పంచగంగా చ ఆయాంతు కలసూతకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఈ యొక్క పూజా ద్రవ్యాలన్నింటి మీద కూడా ప్రోక్షం చేయండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. దేవం దేవుడి మీద దేవం ఆత్మాన సంప్రోక్ష. చర్చాశాసనాంతం పడేవత సంపూజ్య. నువ్వు తలకూడదు. చర్చాశాసనాంతం పడదేవత సంపూజ్య. అంబికామృతయాం పూజ. తమలపాకు అంబికామృతయాం పూజ దేకారికర్షిణే ఏరంబాయక జాసాయం భోతమోస్తుతే. గణపతి బింబే పుష్పమేకం విధాయ అసుమేదే ప్రణస్మ విక్షప్రప్రాణహినో దేగభోగం సోత్సరంత అమృతమయ ప్రాణామృతమాపః నేవహిత శిరోభవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ శిరాసనం గురు ధ్యానో. నమస్కారం చేసుకోండి. అగజానన పద్మార్కం దేవ ధ్యాయామి. నక్షత్రం ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. సువర్ణకర్ణ.
నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రదండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కంధము చుట్టూ పెట్టింది. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం స్కందగ్రజాయ నమః. ఓం పార్వతీ నందప్రియాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీమన్మహాగణాధిపతే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. దీపదీపాంతముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సాక్ష్యం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం వివ్రాపః భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే రాజమామలకాద్గుర దివ్య జ్యోతి నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. ధూప దీప దీపారాధన సాక్షాత్ దీపం దర్శనం ధూప దీపాంతముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. నైవేద్యం దదాతి.
అట్లయితే నేను తీసుకెళ్ళి లేకపోతే మానేసేయి.
నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః. మన కప్పలదొడ్డి గ్రామంలో వేంచేసి ఉన్న ఏడవ వార్డులో శ్రీ కోదండ రామస్వామి వారి నూతనంగా నిర్మాణించుకున్న కోదండ రామాలయంలో గత ఈ సంవత్సరముగా నూతనముగా దేవీ నవరాత్రులు కార్యక్రమం చేయడం జరుగుతున్న పడుతున్నది. ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి ఈ యొక్క నవరాత్రుల సందర్భంగా పది రోజులు కూడా రోజుకొక అవతారముగా అలంకారముగా అమ్మవారికి ఈరోజు రెండో రోజు, అట్లాగే అమ్మవారు ఈ యొక్క రోజు అవతారముగా వేదమాత గాయత్రీదేవిగా ఈరోజు అలంకారం రెండో రోజున పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అట్లాగే ఇంకా ప్రతిమా ఎనిమిది రోజులు కూడా ప్రతిరోజు అలంకారముతో ప్రతిరోజు కూడా దంపతులతో అమ్మవారికి, అట్లాగే ఇటు పక్కన స్వామివారు, అట్లాగే నవకలశారాధన అనగా తొమ్మిది గ్రహాలన్నింటినీ కూడా ఆదిత్యాది నవగ్రహాలు, అట్లాగే వాస్తు పురుషుడు, ముక్కోటి దేవతలందరినీ కూడా ఆ యొక్క కలశాల్లో ఆవాహన చేయడం జరిగింది. అట్లాగే ఆ యొక్క కలశాల్లో ఆవాహన చేసి ప్రతినిత్యము కూడా అట్లాగే లోపల అఖండ దీపారాధన కార్యక్రమం కూడా జరిగినది. నిన్న ప్రథమంగా కార్చర్ల వెంకటేశ్వరరావు గారు దంపతులు ఇద్దరు కూడా విరుగురు కూర్చున్నారు. అట్లాగే ఈరోజు గాయత్రీమాత అలంకారము ని- రెండో రోజు అయిన పూజలు అందుకుంటున్న ఆ యొక్క అమ్మవారికి ఈరోజు కార్చర్ల కిషోర్ బాబు గారు దంపతులు ఇద్దరు కూడా ఈరోజు పూజా కార్యక్రమాలు జరుపుతున్నారు. అట్లాగే ఇంకా రేపొద్దున మళ్ళీ వేరే దంపతులు, ప్రతిరోజు కూడా దంపతులతో ఆ యొక్క ప్రతిరోజు అవతారానికి ప్రతిరోజు కూడా రోజుకొక దంపతుల జోళ్ళు చొప్పున ఈ యొక్క పూజా కార్యక్రమం జరపబడును. నమః. ఓం నమ సదసే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే సప్రసభాం మే గోపాయ అమృతత్వే ప్రదాత్మికా.